వాస్తు జీవనానికి ప్రేక్షకులకందరికీ స్వాగతం. vastu jeevanam అనే ఈ ఛానల్ ద్వారా సామాన్య మధ్యతరగతి ప్రజలందరికీ కూడా వాస్తు గురించి చాలా వివరంగా వాళ్ళకు అర్థమయ్యే రీతిలో సింపుల్గా చెప్పాలన్నదే నా ఉద్దేశం. కాబట్టి ఈరోజు మనము ఒక ఇంట్లో ఆగ్నేయ దోషం ఏర్పడితే ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు ఏ విధంగా ఇబ్బంది పడతారు, అసలు ఆగ్నేయ దోషం అనేది ఎలా ఏర్పడుతుంది, ఆగ్నేయ దోషము మనము చేసే పనుల వల్ల ఏ విధంగా వస్తుంది అనేది మనము ఇప్పుడు విపులంగా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఈ హౌస్ అనేది నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ ఈ విధంగా నాలుగు దిక్కులు ఉన్నప్పుడు ఈ కార్నర్లు ఈశాన్యము, ఆగ్నేయము, అలాగే నైరుతి, వాయువ్యము. ఈ ఇల్లు తూర్పు ఫేసు అంటే తూర్పు ఈశాన్యము ప్రధాన ద్వారం ఉంటుంది. తూర్పు ఫేసు, తూర్పు ప్రధాన ద్వారము పెట్టుకున్న వాళ్ళు మామూలుగా చేసే పని తూర్పు ఆగ్నేయంలో మెట్లు వేస్తారు. ఇలా తూర్పు ఆగ్నేయంలో మెట్లు వేసిన వారు ఏం చేస్తారంటే మెట్ల కిందనే ఒక టాయిలెట్ నిర్మాణం చేస్తున్నారు చాలామంది. నేను ఎప్పుడైనా చాలా ఇల్లు చూడడం జరిగింది కదా, ఈ ఇళ్లలో వాళ్ళు కూడా ఇలా మెట్ల కింద టాయిలెట్ నిర్మాణాలు చేసిన వారందరూ కూడా వాళ్ళ కుటుంబాల్లో ఆరోగ్య పరిస్థితి బాగోలేదని నాకు చెప్పడం జరిగింది. నేను వాళ్ళు చెప్పడమే కాదు, ఫీల్డ్లో నేను కూడా చాలా ఇల్లు చూడడం జరిగింది. ఇలా ఆగ్నేయంలో మెట్ల కింద టాయిలెట్ నిర్మాణాలు చేయకూడదని నేను చాలా వరకు కూడా చాలా మందికి చెప్పి ఉన్నాను. ఎందుకంటే ఈ ఆగ్నేయం పూర్తి మూలలో కనుక మనం టాయిలెట్ నిర్మాణం మెట్ల కింద చేసినట్లయితే పూర్తి భాగం అంతా మనము మూత వేసినట్టే లెక్క. ఒక రూమ్ కట్టి ఎప్పటికైనా కానీ ఒక మూలను ఎప్పటికీ కూడా మూత వేయొద్దు, పూర్తి మూలను మనం మూత వేయొద్దు. మెట్ల కింద బాత్రూమ్ కనుక మనం కట్టినట్టయితే ఏ విధంగా ఉంటుంది, మొత్తం నాలుగు కార్నర్లు ఉంటాయి. నాలుగు కార్నర్లు కూడా మనము గోడ టాయిలెట్ అనేది ఇంటిని అంటుపెట్టి కడతాము. ఇంటిని అంటుపెట్టి టాయిలెట్ కట్టినప్పుడు ఆ పూర్తి కార్నర్ మూతపడుతుంది. కాబట్టి ఆగ్నేయం మూతపడిన దోషం ఆ ఇంట్లో వస్తుంది. అంతేకాకుండా టాయిలెట్ కింద మన వాళ్ళు సెప్టిక్ ట్యాంక్ కూడా తవ్వి అందులోనే ఏర్పాటు చేస్తున్నారు. అందులో పూర్తి కార్నర్లో మనము సెప్టిక్ ట్యాంక్ దోగినప్పుడు అక్కడ గుంత దోషం కూడా ఏర్పడుతుంది. అటువంటి సమయంలో ఇక్కడ టాయిలెట్ నిర్మాణం చేయడము ఒక దోషము, టాయిలెట్ కింద మనం సెప్టిక్ ట్యాంకు తవ్వడం కూడా మరొక దోషంగా ఏర్పాటు అవుతుంది. ఇది ఒక సమస్య. ఇంకా రెండో సమస్య వచ్చి ఇది కాంపౌండ్ వాల్. ఇలా కాంపౌండ్ వాల్ కట్టి మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ కాంపౌండ్ వాల్ మీదనే పూర్తి కాంపౌండ్ వాల్కు ఆనిచ్చే తాపలు వేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా తా తాపలు కాంపౌండ్ వాల్కు ఆంచి కట్టనే వద్దు. కాంపౌండ్ వాల్కు తాపకు ఎప్పటికైనా కానీ ఒక అడుగున్నరన్న గ్యాప్ ఖచ్చితంగా ఉండాల. ఆ ప్లేస్లో ఖచ్చితంగా నీరు, గాలి, వెలుతురు పడాల. ఎప్పటికైనా కూడా తాపలకు కాంపౌండ్కు సంబంధం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండవద్దు. కాంపౌండ్ వాళ్ళు నిర్మించడమే కాదు, ఈ సైడ్ పూర్తి ఎలివేషన్ కూడా మన వాళ్ళు డైరెక్ట్ డైరెక్ట్ కాంపౌండ్ వాల్ మీదనే కిందికి మిందికి మన వాళ్ళు ఎలివేషన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అటువంటప్పుడు పూర్తిగా ఇది ఆగ్నేయం పెరిగిన దోషం ఏర్పాటు అవుతుంది. ఎప్పటికీ కూడా తాపలకు కాంపౌండ్ వాళ్ళకే కాదు, తాపలకు ఎలివేషన్ కూడా మధ్యలో అడుగు గ్యాప్ అన్నా అడుగు అడుగున్నర గ్యాప్ ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఎప్పుడూ కూడా కాంపౌండ్ వాళ్ళు తాపలను ఆంచి వేయకూడదు. అంతేకాకుండా అప్పుడు ఇది పెరిగిన దోషం అవుతుంది. అంతేకాకుండా ఇది ఈ ఇంటికి ఈ స్థల నిర్మాణం, ఈ స్థల నిర్మాణంలో ఇది ఆగ్నేయం అవుతుంది. ఈ ఆగ్నేయం చూడండి, తూర్పు ఆగ్నేయం చాలా మందికి కూడా ఇలా పెరిగిన ఇలా ఈ మూల చాలా మందికి ఒక అడుగు అడుగున్నర పెరిగి ఉంటుంది. ఎప్పటికైనా కానీ ఇది నీచ స్థానాలు పెరగవద్దని నేను చెప్తూనే ఉంటాను. చాలా ఇళ్లలో ఇలా స్థలాలు పెరిగిన ఇళ్లలో కూడా చాలా చెడు ప్రభావాలు ఎదురవుతున్నాయి. కాబట్టి ఎప్పటికీ కూడా తూర్పు ఆగ్నేయము పెరగనే వద్దు. తూర్పు ఆగ్నేయమే కాదు, ఇలా మనకు దక్షిణ ఆగ్నేయం కూడా ఎట్టి పరిస్థితుల్లో పెరగవద్దు. ఇలా దక్షిణ ఆగ్నేయం పెరిగినా దోషమే, ఇలా తూర్పు ఆగ్నేయం పెరిగినా కూడా దోషమే. ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు కార్నర్లు కూడా పెరగవద్దు. అంతేకాదు, పూర్తి కార్నర్లో మనకు ఈ ఈ స్థల కార్నర్లో పూర్తి సెప్టిక్ ట్యాంకులు గుంతలు దోవుతున్నారు. అలా ఎప్పుడు కూడా దోవద్దు. ఇలా కార్నర్లో మనకు సెప్టిక్ ట్యాంకులు కూడా రావద్దు. ఎప్పటికైనా సెప్టిక్ ట్యాంకులు మన స్థలాన్ని సెంటర్కు చేసుకున్నట్లయితే తూర్పు ఆగ్నేయంలో, అంటే ఇక్కడ రెండు భాగాలు వదిలిపెట్టి తూర్పు ఆగ్నేయంలో ఇక్కడ ఇక్కడ పూర్తి కార్నర్ కాకుండా అలాగని మధ్యస్థానానికి పై భాగానికి లేకుండా ఎప్పటికైనా సెప్టిక్ ట్యాంకులు ఈ సైడుకు మాత్రమే తీయాల్సి ఉంటుంది.
అప్పుడే ఈ ఇంట్లో ఎటువంటి దోషాలు అనేవి రావు. ఒకటి, స్థల పెరుగుదల అనేది ఉండవద్దు. ఆగ్నేయం స్థల పెరుగుదల ఉండవద్దు. అలాగే దక్షిణ ఆగ్నేయ స్థల పెరుగుదల ఉండవద్దు. ఇంకోటి, తాపల కింద టాయిలెట్ నిర్మాణాలు ఉండవద్దు. ఇలా మూతపడిన దోషం అవుతుంది టాయిలెట్ నిర్మాణం చేస్తే. ఎట్టి పరిస్థితుల్లో తాపల కింద సెప్టిక్ ట్యాంకులు కూడా తవ్వవద్దు, అది ఒక దోషం అవుతుంది. కాబట్టి ఎప్పటికైనా కానీ మనము ఈ ఆగ్నేయ దోషాలను లేకుండా చేసుకున్నప్పుడు ఆ ఇంట్లో ఆరోగ్య పరిస్థితులు కానీ ఆర్థిక పరిస్థితులు కానీ చాలా మెరుగ్గా ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి ఆగ్నేయ దోషాలను మీ దగ్గరికి చేరకుండా చూసుకోండి చాలా జాగ్రత్తగా. ఆగ్నేయ దోషము అంటే ఆరోగ్యానికి, ఆర్థికంగా ఆ కుటుంబానికి చాలా తీవ్రమైన నష్టాలు చేకూరుస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారము ఆగ్నేయ లోపం లేని ఇల్లు చాలా ఉత్తమంగా ఉంటుంది. కాబట్టి ప్రేక్షకులందరూ కూడా దీన్ని ఒక్కసారి అవగాహన పెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉండాలని నేను తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్కారం.